హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నా అండి. అయ్యో, చాలా రోజుల తర్వాత వీడియోకి వచ్చేసేసారు.
ఓకే, అవును సార్, ఫుల్ స్టాక్తో అయితే welcome లా ఉంది సార్ ఫెస్టివల్కి రిలేటెడ్గా.
అస్సలు క్రిస్మస్కి అయితే ఖాళీ లేదండి. సంక్రాంతి కూడా స్టార్ట్ అయిపోయింది. ఫుల్ ఐటమ్ అయితే వచ్చేసిందండి.
ఓకే
అట్లానే సంక్రాంతిలో కూడా కాటన్స్ అయితే చాలా వచ్చేసినాయి. సంక్రాంతి ముందే తీసుకొచ్చేసాను కాటన్స్ అయితే ఫుల్ స్టాకు.
ఓకే.
క్యాటలాగులు అంటే ఇదిగోండి చూసుకోండి ఈ మొత్తం.
సో ఆల్రెడీ మీ మన ఫాలోవర్స్ అనుకోవచ్చు, స్టేటస్ చూసే ఉంటారు సార్, కలంకారీ సారీస్ అనేది ప్యూర్ ఐటమ్ తీసుకొచ్చేసారు.
కలంకారీ మీరు అది కూడా పార్సిల్ అది మీరు వచ్చారని వాళ్ళు ఓపెన్ చేసినట్టున్నారు.
ఓకే, సో కంప్లీట్ రెడీ కూడా అవుతున్నాయండి కలంకారీ సారీస్ అయితే మాత్రం.
అది
అండ్ మీకు తెలుసు కదా, సో మనకు ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి ఏంటంటే 2 షాప్స్ కూడా అపోజిట్ ఉంటుందండి పొజిషన్ వచ్చేసరికి. సో వన్ షాప్ నుండి అయితే ఈ కలెక్షన్ నేను మీకు చూపిస్తున్నాను. సో కంప్లీట్ అంతా కూడా క్యాట్లాగ్ సారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ సారీస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రైస్ ఇంకా చెప్పనక్కర్లేదన్నమాట, కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది.
డైరెక్ట్ సూరత్ ప్రైజెస్ అండి, డైరెక్ట్ సూరత్ ప్రైజెస్ అండి.
ఎస్, డైరెక్ట్ సూరత్ నుండి మీరు పర్చేస్ చేస్తే ఎంత తక్కువ ప్రైస్ అయితే ఉంటుందో అంత తక్కువ కాస్ట్ అండి.
నేను సేమ్ అండి, సూరత్లో మీకు మీరు వెళ్ళినా కూడా ఆ రేటు తేలేరండి.
ఎస్,
నేను మీకు సూరత్ ప్రైజ్ ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే మాకు కావాల్సింది ఈచ్ వన్ 20 రూపీస్ 20 రూపీసేనండి. ఆ 10 రూపీస్కి 20 రూపీస్కి మీరు మాకేవండి హ్యాపీగా ఇక్కడ పర్చేజ్ చేసుకోవాలండి. ఏ ఐటెం కావాలన్నా బేల్ తీసుకోవాలి. అదే ఇక్కడ అనుకోండి నచ్చిన బ్యాగ్ తీసుకోవచ్చు హ్యాపీగా.
బ్యాగ్ తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇదంతా స్టాక్స్ ఓపెన్ చేసినవి ఉన్నాయి, ఓపెన్ చేయాల్సిన ఇంకా పార్సిల్ ఉన్నాయండి. కాకపోతే నేను ఇవాళ అయితే వీడియో ఇద్దాము అనుకోలేదు, అనుకోకుండా వచ్చేసారు మీరు. మీరు చెప్పగా నేను చెప్పకుండానే కొట్టేశారండి మన వాళ్ళు, రెడీ చేసేసారు.
అవునండి, రెడీ అయిపోతున్నాయి అక్కడ శారీస్ అయితే మాత్రం. సో వాటిని కూడా చూద్దాం.
కాటన్లో అయితే సూపర్ ఐటమ్ చూపించేస్తానండి. ఇవాళ అయితే మంచి వీడియో ఇచ్చేస్తాను, కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఓకే,
కలంకారీ ఒరిజినల్ మన బ్రాండ్, నేను తయారు చేయించే బ్రాండ్ వచ్చేసిందండి.
ఎస్, కలంకారీ శారీస్.
సూపర్గా చేయించాను, మస్తు క్వాలిటీ ఇచ్చేసాను. సింగిల్ పీస్ కూడా షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను సింగిల్ పీస్కి.
ఓకే, షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తున్నారు. ఓకే అండి, లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఆరాధ్య ఫ్యాషన్స్కి అయితే వెళ్ళిపోదామండి. సో ఈరోజు వీడియోలో సూపర్ సూపర్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసామండి. ఫెస్టివల్ ఏదైనా కూడా లేకపోతే సీజన్ ఏదైనా కూడా కాటన్ శారీస్కి ఉన్నటువంటి క్రేజ్ అయితే సూపర్ క్రేజ్ కదండి. అందులోనూ ఇలాంటి Kalamkari cotton saris pure item అనేది చాలా రేర్ అన్నమాట. అందులోనూ రీజనబుల్ ప్రైస్లో దొరకటం అయితే ఇంకా ఇంకా రేర్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను కాటన్ శారీస్తో పాటు కలంకారీ కాటన్ శారీస్ అండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సూపర్ ఐటమ్ అయితే ఉంటుంది. సో ఇదేంటి సార్, ఏం కాటన్ వస్తుంది మనకు?
ఇది ప్యూర్ కాటన్ అండి, daily wear cottons.
Pure daily wear cotton.
ఈ మొత్తం Daily wear కాటన్లో మనకి ఇది ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసేసారు మనోళ్ళు.
ఓకే,
మీరు వచ్చారు అనుకుంటా, నేను భోజనం చేసి అటు నేనేదో ప్యాకింగ్ చేద్దామని నేను హడావిడిలో ఉన్నాను, వీళ్ళు వచ్చారు తీసేసారు.
ఈ లోపల ప్యాక్ కూడా ఓపెన్ అయిపోయిందండి.
ఈ లోపు మొత్తం పార్సల్ ఓపెన్ చేసేసారు, ఐటమ్ కూడా ఓపెన్ చేసేసారు. ఇదిగోండి, ఇది మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 269 రూపీస్ అండి, 269 రూపాయలు.
269 రూపీస్.
ఈ వచ్చేప్పటికి బండిల్కి 20 శారీస్ వస్తాయండి.
ఓకే
20 తీసుకుంటే నా రేట్ వస్తుందండి. సింగిల్ వన్ అనేది not accepted అండి. ఓన్లీ sales వాళ్ళే కాల్స్ చేయండి.
okay,
ఎందుకంటే అండి సీజన్ టైంలో 2 పీసులు కావాలి, 3 పీసులు కావాలని ఫోన్స్ చేస్తూ ఉంటారు. దయచేసి వాళ్ళకి ఏమీ అనుకోవద్దండి. రిటైల్ కావాలనుకున్న వాళ్ళకి రిటైల్ వీడియోస్ వస్తాయి, అదొకటి గుర్తించండి.
ఓకే. సో మన దగ్గర నుండి కూడా వీవర్స్ అందరూ కూడా అడుగుతుంది ఏంటంటే సార్ రీటైల్ వీడియోస్ కావాలి అని చెప్పేసి.
ఇద్దామండి, ఎందుకంటే ఇంకొక 2-3 డేస్లో సీజన్ మొత్తం అయిపోతుందండి.
సో తప్పకుండా అండి, ఇక్కడ నుండి మీకు సమ్మర్ వరకు కూడా వస్తుంది అనమాట. అవును.
సీజన్ అయిపోగానే హ్యాపీగా మన కస్టమర్లందరికీ సపరేట్ పార్సిల్స్ ఓపెన్ చేసేస్తాను, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఓకే
ఇదిగోండి, దీనిలో ఇది వచ్చేప్పటికి 540 శారీ వస్తుందండి. బ్రాండెడ్ అండి, కంపెనీ బ్రాండే వస్తుంది.
okay.
1 metre blouse వస్తుందండి.
1 metre blouse.
269 మీకు పడుతుంది. మీరు మ్యాక్సిమం 350 సేల్ చేసుకోవచ్చండి. ఇది Pure cotton అండి, సిల్క్ మిక్స్ అనేది ఉండదు మా దగ్గర, అది మాత్రం గుర్తుంచుకోండి.
Okay. కాదు, ఎలాంటి సిల్క్ మిక్స్ అయితే ఉండదు. ప్యూర్ కాటన్ ఐటెంలో విత్ బ్లౌజ్ లో ఉన్నటువంటి శారీ అండి. ఆ 5.5 కాదు, 540 వస్తుంది అనమాట. చాలా మంది అండి నిజంగా అదే వీడియోస్లో కూడా నేను ఎప్పుడు కూడా సైజ్ ఎందుకు అడుగుతూ ఉంటానంటే 530 పక్కా అంటారు, బట్ కంప్లైంట్ ఉంటుంది. మీరు ఇది చూడొచ్చు, ఎంత మనకు విడ్త్ ఉంది, ఎంత హైట్ ఉంది అనేది కూడా చూడొచ్చండి. సో పక్కాగా చక్కగా సరిపోతుంది అనమాట. సో క్వాలిటీ వైజ్ చూసుకుంటే మాత్రం the best quality, number 1 quality అయితే మెయింటైన్ చేస్తారు ఎప్పుడు కూడా. అండ్ డిజైన్స్ కూడా చూస్తున్నారు కదా, రిపీటెడ్ డిజైన్ ఎక్కడా లేదు. మీరు చూడొచ్చు, గమనించినట్లయితే రిపీటెడ్గా ఉన్నటువంటి డిజైన్ అయితే ఒక్కటి కూడా లేదండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మీకు ప్రైస్ చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. సింగిల్ శారీ అయితే మాత్రం కష్టం అండి, కాంటాక్ట్ చేయొద్దు. సింగిల్ శారీస్ కోసం సపరేట్ వీడియో ఉంటుంది. స్టాక్ చూస్తున్నారు కదా, కంప్లీట్ అంతా కూడా మీకు కాటన్ శారీస్ లో నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, నంబర్ ఆఫ్ మోడల్స్ అండి, అండ్ నంబర్ ఆఫ్ బ్రాండ్లు కూడా. మీనా కాటన్ లో కూడా అప్కమింగ్ డిజైన్ అనేది ఆల్రెడీ అయిపోయిందండి.
మీనా ఉందండి, మీనా లేదు అంటానికి లేదు, ఎప్పుడు ఉంటానే ఉంటుంది. కాకపోతే మనం వీడియో ఇవ్వట్లేదు, అంతే తేడా.
ఎస్, అంతే అంతే,
555 రూపాయలు హోల్సేల్ ప్రైస్ మీనా మనం ఇచ్చే రేటు.
అవును. అది కూడా నెక్స్ట్ అంటే 2026కి రాబోతున్న మోడల్.
26 వీడియో అది.
Yes yes, super.
ఇవాళ అయితే నేను మీకు మొత్తం 3 రకాలు చూపిస్తున్నాను అండి. పార్సల్ ఓపెన్ చేసేసాను, ఆ parcel ఉన్నాయి చూపిస్తున్నాను.
Okay
ఇది వచ్చేప్పటికి 269 రూపాయలు పడుతుంది. బండిల్ తీసుకోవాలండి, లూజ్ అనేది లేదండి.
okay
మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చేసిందండి, బాక్స్కి 10 వస్తాయి. సూపర్ ఐటమ్ అండి,
ఓకే. సో వాటిని కూడా చూద్దాం, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. Next item. So next beautiful item అండి, ఇది premium quality sir,
original malai cotton, malai finish కాదండి.
malai cotton మీకు. ఆహా,
చాలామంది మలై ఫినిష్ అమ్మేస్తారు, 350లో 400లో ఇచ్చేస్తున్నారండి మలై కాటన్ అండి అంటారు. ఎవరు మోసపోవద్దు, క్వాలిటీ అనేది కంపల్సరీ ఉంటుందండి. బెస్ట్ క్వాలిటీ బెస్ట్ రేటే ఉంటుందండి. తక్కువకి వచ్చింది అంటే అది తక్కువ క్వాలిటీనే, అది మాత్రం గుర్తించండి. ఇదిగోండి, ఇది 10 పీసెస్ బాక్స్ వస్తుంది. ఇది పక్కా 5.5 శారీ వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి.
okay okay
ఇదిగోండి, ఇట్లా 10 డిజైన్స్ 10 కలర్స్.
okay. 10 designs 10 colour combinations.
ఇదిగోండి, ఒక్క కలర్కి ఒక కలర్కి సంబంధం ఉండదు.
ఓకే.
ఇదిగోండి ఇట్లా అన్నీ కలిపి మిక్స్ వస్తుంది, ఒక్కో డిజైన్ ఒక్కోటి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేప్పటికండి 650, 600 పైన అమ్ముతారు. కానీ ఇట్లా మనం ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు తీసుకున్నాం కాబట్టి మనకి కంపెనీలో ప్రైస్ తక్కువ వచ్చింది. అట్లానే మన కస్టమర్కి మనం తక్కువకి ఇచ్చేయాలి కదా, మన కస్టమర్ కూడా అమ్ముకోవాలి కదా.
అవును.
కస్టమర్కి ఒకటే చెప్తున్నానండి, క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి, తక్కువ రకాలు వాడద్దు.
ఓకే.
ఇవాళతో వ్యాపారం ఆగిపోయేది కాదు, కంటిన్యూస్గా బేరం జరగాలి, అది గుర్తుపెట్టుకోండి.
అవునవును.
ఇదిగోండి ఇట్లా 10 చీరల బాక్స్ వస్తుంది
ఓకే. 10 శారీస్ బాక్స్ అయితే మీకు ఇలా అవైలబిలిటీలో ఉంటుందండి.
మీకు. సింగిల్ సింగిల్ డిజైన్ కూడా 10 శారీస్ బాక్స్ వస్తుంది.
ఓకే.
మనం ఇచ్చే ప్రైజు ఛాన్స్ అండి, అది ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకే లాభం. తర్వాత కొనుక్కొని సార్ తర్వాత కావాలి కావాలి అనుకోవద్దు దయచేసి. నేను ఇచ్చే ప్రైస్ 475 రూపాయలు మాత్రమే.
475 రూపాయలు. ఓకే. ప్రైస్ అయితే మాత్రం నిజంగా సూపర్ ప్రైస్ అండి. అండ్ ఎంత తక్కువ కాస్ట్లో అయితే వస్తుందో మీకు మంచి క్వాలిటీ అండ్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి.
బ్లౌజ్ కానీ శారీ కానీ ఇదిగోండి చూడండి,
చాలా చాలా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో విత్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చిందండి. 5.5 మీటర్ పక్కా ఉంటుంది ఈ శారీ అయితే మాత్రం.
పక్కా. ఇదిగోండి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇదిగోండి అసలు ప్రీమియం అండి.
ఓకే.
ఇక వాళ్ళు చక్కగా 750 రూపాయలు సేల్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
ఎక్సలెంట్ అండి.
నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, బెస్ట్ క్వాలిటీలో మమ్మల్ని కొట్టేవాళ్ళు లేరు.
Okay.
నేను మీకు ఒకటే చెప్తున్నాను. ఇదిగోండి sari with blouse, 10 piece box వస్తుందండి.
With blouse.
ఎవరైనా బాక్స్ పర్చేజ్ చేసుకోవచ్చు, అంతేగాని బాక్స్లో 2-3 శారీస్ కావాలండి అనేది మాత్రం అడగద్దు దయచేసి.
Okay. ఓకే. సూపర్ అండి. అండ్ ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్లో అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. రీసేల్ పర్పస్ పర్చేస్ చేసే వాళ్ళకి కూడా ఏంటంటే 10 శారీస్ కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు అండి. అండ్ మంచి మార్జిన్తో మంచి లాభాలతో మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్కి సూపర్ అండి, చాలా చాలా బాగుంది కాటన్ అయితే మాత్రం.
చాలా ఫ్లెక్సిబుల్ అండి, చాలా ఫ్లెక్సిబుల్ అండి, చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి,
అండ్ ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. సో ఓకే.
ఒరిజినల్ అండి. మీకు మలై ఫినిష్లు కావాలంటే 400, 350 దొరికిద్ది. ఇది నీకు 600 చిల్లరలోదండి. మొత్తం కొనేసాము, సెట్ వైజ్ కాకుండా సింగిల్ సింగిల్.
ఓకే.
ఇదిగోండి ఒక్కోటి ఒక్కో డిజైన్ కాబట్టి మీకు ఛాన్స్ రేట్ వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ని.
సూపర్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పెట్టుబడి పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful model and most trending item అండి, కలంకారీ కాటన్ శారీస్. జనరల్గా కాటన్ శారీస్కి కలంకారీ ప్రింట్లే ఏ రేంజ్లో మీకు ప్రైజెస్ ఉన్నాయి అనేది మీ అందరికీ కూడా తెలుసు. బట్ ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అండి. ప్రింట్ కూడా చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఎలిఫెంట్ ప్యాటర్న్స్తో పికాక్స్తో చాలా డిఫరెన్స్ అయితే ఉంటాయండి. 1 by 1 saris అన్ని కూడా నేను మీకు చూపిస్తాను, కొంచెం ఓపిక్గా చూడండి మీరు కూడా. సో ప్రైస్ అయితే సార్ చెప్తారు. సార్ ఇది మనకు 120 కౌంట్ వస్తుందా?
ఒరిజినల్ 120 కౌంట్ అండి.
ఓకే.
ఒక్క పోగు అనేది కూడా సిల్క్ మిక్స్ అవుతుందండి, ఒక్క పోగు కూడా అండి.
సిల్క్ ఉండదు. ఓకే. వార్పు వెఫ్ట్ రెండు కూడా మనకు కాటనే ఉంటుంది.
అసలు ఎంత అసలు ఇదిగోండి ఫీల్ పట్టుకోండి, నాకైతే అసలు చాలా బాగా వచ్చిందండి. నేను చూస్తున్నానుగా, మనం అప్పుడు తయారు చేసేటప్పుడు చూసాము, మళ్ళీ ఇవాళ చూస్తున్నాము పార్సిల్ వచ్చిన తర్వాత.
ఓకే. క్వాలిటీ మీకు ముట్టుకుంటే కాదండి, ఇలా చూస్తే కూడా అర్థమైపోయేంత బాగుందండి. మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంది. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. కలంకారీ కాటన్ సారీస్ అన్నమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు వార్పు వెఫ్ట్ రెండు కూడా కాటన్ 120 కౌంట్లు అయితే ఉంటుంది. సో వాష్ చేసే కొద్దీ కూడా మనకి ఏంటంటే సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఆ ఫినిష్ అనేది ఉంటుంది అనమాట. ఇంకా షైన్ వస్తుంది వాష్ మీద మీకు. సో మనకు ప్యూర్ కి అదే అన్నమాట. ఇది చూడండి ఎంత క్లాస్ గా ఉందో కదా శారీ అయితే, సూపర్ అండి. సార్ ఎట్లా ఇది మనకు మెజర్మెంట్ ఎలా ఉంది?
5.5 పక్కా వచ్చిద్ది, మీటర్ బ్లౌజ్ పక్కా వచ్చిద్ది, మీకు 6.5 దగ్గర దగ్గరకు వచ్చేసిద్దండి.
ఓకే. ఆహాహా.
మనం 7.5 మీటర్ పెట్టాం, కొంచెం మిస్ప్రింట్ అది మిస్టేక్ అయిపోను, హ్యాపీగా కట్ చేసి నీట్గా 5.5 శారీ మీటర్ బ్లౌజ్ కన్ఫర్మ్ పెట్టేసాం.
ఓకే, 5.5 మీటరు శారీ ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ పక్కా ఉంటుంది అనమాట.
పళ్ళు అనేది కామన్గా కంపల్సరీగా పళ్ళు వస్తుందండి.
ఓకే
ఇది వచ్చేప్పటికి ఫుల్లీ క్వాలిటీ కాటన్ అండి, ఒక్క పోగు కూడా సిల్క్ మిక్స్ అవుతుంది అనేది లేకుండా నేను ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకున్నదే అండి ఈ ఐటము.
ఓకే, ప్యూర్ కాటన్. ఓకే. ఆహా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది అడుగుతున్నారు, అన్న సింగిల్ పీసెస్ కావాలి, కొంచెం ఇంట్లో వాడుకోవటానికి హై రేంజ్ అయినా పర్లేదు అని చెప్పని అడుగుతున్నారు. హోల్సేల్ వాళ్ళతో పాటు వాళ్ళకు కూడా ఒక ఇస్తున్నానండి.
Okay
Any single 699 free shipping,
okay, 699 rupees ఉంటుందండి విత్ ఫ్రీ షిప్పింగ్ తో అన్నమాట.
free shipping అండి.
సూపర్ అండి. షిప్పింగ్ చార్జెస్ కూడా ఏమీ లేవు సార్.
హోల్సేల్ ప్రైస్ కూడా ఉంటుందండి.
మరి మేము షాప్ కి వచ్చేస్తాము, మాకు షిప్పింగ్ లేదు కదా, మరి అప్పుడు ప్రైస్ ఏంటి అంటే sir?
హోల్సేల్ కాంటాక్ట్ అవ్వాలి. Less 80 rupees కానీ 70 రూపీస్ కానీ లెస్. ఏపీ Telangana వరకు ఫ్రీ షిప్పింగ్ అండి.
Okay, free shipping.
other Countries అయితే మాత్రం షిప్పింగ్ అనేది కామన్గా యాడ్ అవుతుందండి.
Okay, AP Telangana వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఎలిజిబుల్ అండి. అదర్ స్టేట్ కి కనుక మీరు కంట్రీ కూడా.
అదర్ కంట్రీ కూడా అండి, ఎందుకంటే ఇప్పుడు మనం మన దగ్గర దగ్గర అమెరికాకి, కెనడాకి
అవును సార్, ఎస్ ఎస్, అవును, మన ఫాలోవర్స్ ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఉన్నారు సార్.
మన ఫాలోవర్స్ ఇంటర్నేషనల్లోకి వెళ్ళిపోతున్నారు, అది వాళ్ళకు కూడా పంపిస్తున్నాము.
ఎస్ ఎస్, అవును.
కాబట్టి
ఇంకా సార్ మోస్ట్ ఎంక్వైరీస్ నాకు తెలిసి కలంకారీ శారీస్ కి కూడా అదర్ స్టేట్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ మనకి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చాలా ఫేమస్ కదండి కలంకారీ కాటన్ శారీస్ అనేది.
అసలు ప్యాటర్న్ అయితే అండి అసలు ఎంత బాగుందో అంటే అండి క్లాత్.
అందులోనూ ప్యూర్ రావాలి, ప్రైస్ తక్కువ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి అనుకునే వారికి బాగుంటాయండి. సో డిజైన్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి అసలు, చాలా బాగుందండి ఈ శారీ అయితే.
అసలు శారీ ఓపెన్ చేయాలంటేనే ఇదిగోండి క్లాత్, ఇదిగోండి పట్టుకోండి,
మంచి లైట్ కోరా షేడ్ తో భలే వచ్చింది అసలు కలర్ కాంబినేషన్.
ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందో, ఎంత బాగుందో అండి. చాలా
వాషెస్ పడే కొద్దీ కూడా ఇంకా బాగుంటుందండి ఈ శారీ అయితే మాత్రం.
అసలు
కొన్ని డిజైన్స్ చూస్తే కన్నా కూడా కట్టుకుంటే ఇంకా లుక్ బాగుంటుంది. సో ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 699 రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఏమీ లేవండి, ఫ్రీ షిప్పింగ్.
షిప్పింగ్ ఏమీ లేదండి, Free shipping.
అందులోనూ మీ కోరిక ప్రకారం చాలా మంది రిక్వెస్ట్.
పొంగల్కి చాలా మంది అడిగారుగా,
సింగిల్ కూడా అండి, సింగిల్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది.
అన్నా ఎవరా మాకు, ఎవరా మాకు అని వాళ్ళ కోసం ఇది
ఎస్ ఎస్ సార్ నిజంగా సింగిల్ శారీస్ వాళ్ళని మర్చిపోయారు కదండి, ఎక్కువ కూడా బల్క్ ఐటమే ఇస్తున్నారు. సో మీకోసం కూడా తప్పకుండా అప్కమింగ్ వీడియోస్లో సింగిల్.
సరే అండి. ఇక నుంచి సీజన్ అండి, సీజన్లో ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే అండి మన కస్టమర్లు తీసుకెళ్ళి అమ్ముకుంటా ఉంటారు, వాళ్ళకి మనం రేటు ఓపెన్ చేసేసామనుకోండి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
అవును,
ఎందుకంటే మీరే కస్టమర్ యాజ్ the కస్టమర్గా ఆలోచించండి.
ఎస్ ఎస్
మీరు 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి సరుకు తీసుకుని వెళ్తారు, అందరూ అదే రేట్ ఇవ్వమంటే మీకు ఎంత బాధ కలిగిద్ది.
కష్టం కదండి.
అందువల్ల ఈ సీజన్ మొత్తం అండి సింగిల్ పీసెస్ కానీ 2 పీసెస్ కానీ 4 పీసెస్ వాళ్ళకి ఎంట్రీ కూడా ఇవ్వలేదండి. ఏమీ అనుకోవద్దు, కస్టమర్లు అందరికీ ఒకటే చెప్తున్నాను, సీజన్ అయిపోయింది, పొంగల్తో అయిపోయింది.
బట్ నెక్స్ట్ అయితే మాత్రం కన్ఫర్మ్
మ్యారేజ్ సీజన్కి కానీ కాటన్స్ కానీ ఇంకా తిరుగులేని వ్యాపారం జరుగుతుంది. హ్యాపీగా మీరు పర్చేజ్ చేసుకోండి. ఇవాళ నేను మీకు ఆఫర్ ఇస్తుంది ఏంటంటే అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను.
Free shipping.
699 free shipping, original Kalamkari cotton, ట్రస్టెడ్గా quality విషయంలో.
Okay, so సమ్మర్కి welcome ఫ్రీ షిప్పింగ్తో చెప్పినట్లేనండి. నిజంగా అయితే మాత్రం న్యూ ఇయర్లో 2026లో the best video అవుతుంది. ఎందుకంటే కలంకారీ ప్యూర్ కాటన్లో ఇలాంటి మనకు క్వాలిటీతో ఈ ప్రైస్లో అయితే మాత్రం మీకు ఎక్కడా కూడా పాసిబుల్ కాదు. చాలా మంది సేల్ చేస్తారండి 555కి, లేకపోతే ఉంటుంది మెజర్మెంట్ తేడా ఉంటుంది కదా సార్.
ఇదిగోండి బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చాను, బ్లౌజ్ కూడా కాటన్. ఇదిగోండి బ్లౌజ్ కూడా సేమ్ క్లాత్ వాడానండి.
కాటన్ ప్రింటెడ్తో. ఓకే
కొంతమంది ఏం చేస్తారంటే అండి బ్లౌజ్ వేరేది ఇస్తారు, నేను మొత్తం ఒకటే ఇచ్చేసాను హ్యాపీగా.
ఓకే సేమ్.
ఎందుకంటే కొంతమంది బ్లౌజ్ సెట్ అవ్వదండి, నేను తీసేసి మార్చుకుంటానండి అంటారు. ఈ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కూడా అదే ఇచ్చేసాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. ఓన్లీ 699కే మీకు కలంకారీ ఒరిజినల్ పొంగల్ శుభాకాంక్షలతో నేను మీ ఆడపిల్లలందరికీ, మా ఆడపిల్లలు, మీ ఆడపిల్లలు కాదండి, మా ఆడపిల్లలందరికీ ఇచ్చేస్తున్నాను.
Okay okay
ఎవరు మిస్ చేసుకోవద్దు దయచేసి. అట్లానే మీరు వ్యాపారం అభివృద్ధి చెందాలి అనుకుంటే నేను ఇప్పటికీ చెప్తున్నానండి, క్యాట్లాగులు కానీ అన్నీ మన దగ్గర దొరుకుతూనే ఉంటాయి, దొరకని వస్తువు ఏం లేదు. ప్రతిదీ వీడియో పరంగా ఇవ్వాలి అంటే నాకు టైం సరిపోవట్లేదు. మీకు ఏ ఐటెం కావాలన్నా ఐటెం దొరికిద్ది. హ్యాపీగా షాప్కి వచ్చి కొనుక్కోండి, లేదు వీడియో కాల్ చేయండి, హ్యాపీగా పర్సనల్గా చూపిస్తాను, ఆ ఇబ్బంది ఏం లేదు. స్టాఫ్ అందరూ ఉన్నారు, మీకు ఏ రేట్లో కావాలి, అమ్మ మాకు ఈ రేట్లో కావాలి, వీడియో కాల్ చేయండి, హ్యాపీగా చూపిస్తారు, ఆ ఇబ్బంది ఏం లేదు.
okay, సూపర్ అండి.
వన్స్ అగైన్ అందరికీ బిలేటెడ్గా happy new year, miss అయ్యాను కాబట్టి బిలేటెడ్గా పొంగల్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
Happy Pongal. Okay super.
మన ఇంట హ్యాపీగా లక్ష్మీదేవి విరసిల్లాలి, హ్యాపీగా అందరూ బాగా సంపాదించుకోవాలి. ఇదిగోండి మన శారీస్ కూడా కట్టుకోవాలి అట్లానే.
మంచిగా మీ బిజినెస్ కూడా అంతకంతకు డెవలప్ కావాలని కోరుకుంటున్నామండి. సో చూసారు కదా, సూపర్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలంకారీ శారీస్ మీకు నచ్చినట్లయితే సింగిల్ కూడా అవైలబుల్ ఉందండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి మాత్రమే కాదండి, వీడియోలో కొంతే చూపిస్తున్నాం, బట్ కలెక్షన్ చూస్తున్నారు కదా, సూపర్ కలెక్షన్ అయితే మాత్రం మీకు కంప్లీట్ కలంకారీ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా ఓపెన్ చేసిన డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం ఓపెన్ చేయలేదు కాబట్టి.
షాప్ ని విజిట్ చేసినట్లయితే ఓపిక్గా తీసుకోవచ్చు.
కాటన్ కూడా గోడౌన్ లో ఉందండి, కాటన్ స్టాక్స్ ఉన్నాయి.
అవును.
కాకపోతే ఇప్పుడిప్పుడే మొదలవుతుంది కాబట్టి హోల్సేలర్స్ వెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే 5వ తారీఖు వచ్చేసింది, మన దగ్గర తీసుకెళ్లి వాళ్ళు అమ్ముకొని బ్లౌజెస్ కుట్టించుకోవాలి కాబట్టి మ్యాక్సిమం 80% అయిపోయింది.
అవును.
ఇంకో 2-3 డేస్ కొంచెం కొంచెంగా జరిగిద్దండి. ఆ తర్వాత
ఆఫ్టర్ that అంతా కూడా సింగిల్ సారీస్ కూడా అవైలబిలిటీలో.
సింగిల్ శారీస్ కూడా ఇస్తానండి. షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్కి సింగిల్కి 40 రూపీస్ అనేది వేరియేషన్ కన్ఫామ్గా ఉంటుందండి.
ఓకే.
వాళ్ళలాగా మాకు ఇవ్వండి అంటే ఇవ్వము, అది మాత్రం గుర్తుంచుకొని రండి.
40 రూపీస్ అయితే మాత్రం ఉంటుందండి. సో మిస్ చేసుకోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.